సర్కారు పేపర్ మిల్లు శివాయి భూమిని సర్కారు పేపర్ మిల్లులో ఉద్యోగం కోల్పోయిన స్టాఫ్ అండ్ వర్కర్స్ కి పంపిణీ చేయాలంటూ సర్కారు పేపర్ మిల్లు ఐక్య పోరాట సమితి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఆధ్వర్యంలో భారీ నిరసన. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ పరిధిలోని కోడూరుపాడు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో స్థాపించిన అతిపెద్ద పరిశ్రమ సర్కార్ పేపర్ మిల్లును పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో సర్కార్ పేపర్ మిల్ వర్కింగ్ క్యాపిటల్ను దొడ్ల డైరీకి తరలించి మూసివేయడం జరిగింది. అందులో పనిచేయు ఐదు మంది కార్మికులకు జీవనోపాధి కోల్పోయి రోడ్డున పడ్డారని తెలిపారు. పేపర్ మిల్లును మూసివేసి ఈనాటికి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయినా అందులో పనిచేయు కార్మికులకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదని అన్నారు. కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యం కారణంగా దాదాపు యాభై మంది వరకు చనిపోవడం జరిగిందని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి కార్మికులకు న్యాయం చేయాలని కోరారు. కార్మికులకు రావాల్సిన జీతభత్యాలు మరియు గ్రాట్యుటీ, క్యాంపస్ జేషన్, ఆర్థికపరమైన జీతాల గురించి కోర్టు చుట్టూ తిరిగి అలసిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఓఎల్ ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జీవక కంద శారీ షుగర్ మిల్స్ వారికి అమ్మివేశారు. జిల్లా రాజకీయ నాయకులు, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ స్పందించి పేపర్ మిల్లు కార్మికుల ఆర్థిక పరిస్థితి, కార్మికులకు రావాల్సిన బెనిఫిట్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు అంకణముల స్థలాన్ని మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో B M S union president Pochina Prasad, staff and workers union president D Raghunath Reddy, joint secretary Jai Ramanaiah, member C H Venkata Subbaiah, Subhashini Ramadevi మరియు సర్కార్ పేపర్ మిల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జీవోను గవర్నమెంట్ నుంచి అక్రమ మూసేత ఇస్తూ జీవో తెచ్చాం. ప్రభుత్వం నెల్లూరు గుడపల్లిపాడు కోటుపాటులో స్థాపించబడిన నెల్లూరు సర్కారు పేపర్ మిల్లును పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో స్థాపించారు. తర్వాత మూడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఎనిమిదిలో మూసేశారు, అర్ధాంతరంగా మూసేశారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయినది. కానీ కార్మికులకు రావాల్సిన జీతభత్యాలు కానీ అదర్ బెనిఫిట్స్, మాకు రావాల్సిన బెనిఫిట్స్ కార్మికులకి అయ్యాయి ఓఎల్ గారు పరిష్కరించలేదు. ఆ ఫ్యాక్టరీ లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నారే తప్ప గవర్నమెంట్ ల్యాండ్ నలభై ఎకరాల అరవై సెంట్ల భూమి ఉంది, అది కార్మికులు పంచాలనేదే మా డిమాండ్. మాకు రావాల్సిన బెనిఫిట్ ఓఎల్ దగ్గర ఆగిపోయి ఉండే, అవి వెంటనే రిలీజ్ చేయాలా. ఇప్పుడు కార్మికులమే దాదాపు యాభై అరవై మంది దాకా చనిపోయాం, ముసలోళ్ళు అయిపోయాము, ఆర్థిక పరిస్థితుల్లో కుటుంబంతో ఆర్థికంతో కట్టుమిట్టాడుతున్నాం. కనుక మా డబ్బులు మాకు వెంటనే ఇప్పిస్తే ఈ వృద్ధాప్యంలో పనికి వస్తుంది.
చనిపోయిన తర్వాత వచ్చినా కూడా మాకు ఉపయోగం లేదనేదే మా కోరిక. మాకు మా ఈ రెండు డిమాండ్లు, మాకు రావాల్సిన డబ్బులు మాకు రావాలి శాంక్షన్ అయినట్టు. పేదవాళ్ళ కార్మికులు మాకు తలా పది అంకణాలు గవర్నమెంట్ భూమిని మాకు ఇవ్వాలనేదే మా కోరిక. అదే సార్, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూసేసి కోర్టు చుట్టూ తిరిగి అలసిపోతున్నాం కాబట్టి మాకు న్యాయం చేయాలని మీ వీడియో ప్రకటన ద్వారా మీకు అందరికీ తెలుపుకుంటున్నాం.
ఎన్నిసార్లు ఎన్ని కోట్లు ఎందుకు న్యాయం జరగట్లేదు మీకు?
అది న్యాయం జరగట్లేదంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని అరవై ఎకరాలు ఏలం వేశారండి. అది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది. ఎకరాల అరవై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని హైకోర్టులో వేశారు. హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది అది గవర్నమెంట్ ల్యాండ్ అని. అందువల్ల ఏంటంటే అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి పాడుకున్న వాళ్ళకి మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు కాబట్టి ముప్పై ఎకరాలే ఇరవై తొమ్మిది ఎకరాలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి అందువల్ల మా డబ్బులు ఆగిపోయినాయి. మాకు దాంతో సంబంధం లేకుండా కార్మికులు మేము అక్కడ పనిచేసాం కాబట్టి మాకు రావాల్సిన శాంక్షన్ అయిన డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాం. అంతేకాకుండా తలా పదిహేను అంకణాల స్థలం కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది.
డెవలప్మెంట్ కార్మికులకు మూడు వందల మంది వరకు పనిచేస్తూ ఉన్నాము. అర్ధాంతరంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితము మూసేశారు. అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. ఓఎల్ దగ్గర ఈ ఈ దీనికి సంబంధించి ఏలం పాటేసినట్టు డబ్బులు బ్యాలెన్స్ ఏదైతే ఉందో అంతా అక్కడే పెట్టుకో ఉన్నారు. మేము కొంత అమౌంట్ అయితే ఇచ్చారు పోరాటం చేయ చేయగా ఇంకా మిగిలిన బ్యాలెన్స్ కోసం పోరాటం చేస్తున్నాము. ప్లస్ గవర్నమెంట్ భూమి ఇక్కడ ఉంది, అది ఎంఆర్ఓ కలెక్టర్ గారు వాళ్ళ కంట్రోల్లో ఉంది, అది కోర్టులో వేసున్నారు. దాంట్లో మాకు కూడా పదిహేను అంకణాలు లేకుండా పది కార్మికుడికి ఇవ్వమని పోరాటం చేస్తున్నాము. చేసేదానికి గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.